ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల ఇరవై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము యేసు ప్రభు నామములోనే రక్షణ. యేసు ప్రభు నామములోనే రక్షణ. దేవుని వాక్యం చదువుకుందామండి. అపోస్తుల కార్యముల గ్రంథము నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. మరి ఎవరి వలనను రక్షణ కలుగదు, ఈ నామమునే మనం రక్షణ పొందవలను కానీ ఆకాశము క్రింద మనుషుల్లో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేం. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఆ రక్షణ రక్షణ లేక మారు మనసు, ఈ రక్షణ అనే దాన్ని క్రొత్త జన్మ అంటారు, క్రొత్త సృష్టి అని పిలుస్తారు. ఈ రక్షణ అనే పదానికి విడుదల, క్షేమము, భద్రత, సౌఖ్యమనే అర్థాలు కూడా ఉన్నవండి. ఆ రక్షణ అనగా శిక్ష నుండి ఆ తప్పించబట్ట, రాబోవు ఉగ్రత నుండి తప్పించబట్ట, ఆ పాపముల చేత దోషముల చేత నిండి తనను తాను రక్షించుకున్నట్టుకు శక్తి లేని ప్రమాదకరమైన స్థితిలో మానవుడు ఉన్నాడు గనక రక్షణ మానవునికి అవసరం. దేవుని బిడ్డ, నువ్వు రక్షణ పొందావా? సహోదరుడా, సహోదరి, ఈ వర్తమానం వింటున్న దేవుని బిడ్డ, సహోదరుడా, దేవుని మరి ప్రభు యొక్క రక్షణ వెలుగులోకి వచ్చావా? ఆదామ వాళ్ళ అవిధేయత ద్వారా పాపం, మరణం మానవ జాతిలో ప్రవేశించి అప్పటి నుండి మానవుడు దైవ ప్రమాణాలకు అందని కురచవాడుగా అయిపోయినాడు. మానవుడు శూన్యతకు, బంధకములకు, రోగములకు, అవినీతికి, తిరుగుబాటుకు, అపవిత్రతకు మరియు మరణమునకు లోనయ్యాడు. పాపము చేయక మేలు చేయుచుండి నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనా లేడంటాడు ఆ జ్ఞాని అయిన సొలొమోను. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై వచనం. ఈ పాపం యొక్క సమస్యను ఏ మానవ శక్తి పరిష్కరించలేదు. తమ సొంత ప్రయత్నాల ద్వారా రక్షణ పొందుటకు మన భారతదేశంలో ఎంతోమంది ప్రయత్నం చేస్తున్నారు. రక్షణ పొందుటకు మౌనంగా తపస్సు చేసేవారు కొందరైతే మొండ్ల పడకలపై పరుండేవారు మరికొందరు. ఎంతోమంది వందల కొలది మైళ్ళ దూరం నడిచి తీర్థయాత్రలు చేస్తున్నారు. అయితే చివరికి ఫలితం చూడలేకపోతున్నారు. మరి క్రైస్తవులైతే ఆ హోలీ ల్యాండ్ ఆ వెళుతున్నారు. ఇజ్రాయెల్ యెరూషలేం వెళ్ళి వెళ్ళి వచ్చినట్లయితే రక్షణ వస్తున్న వస్తుందనుకుంటారు. ఒక ఆయన అయితే అనేక సార్లు ఆ హోలీ ల్యాండ్ ప్రభు తిరిగిన ఆ ప్రదేశాలు చూసి వచ్చానని చెప్పాడు. కానీ ఆయన బ్రతుకు మారలేదు, ఆయన మారు మనసు రక్షణలోనికి రాలేదు. నువ్వు ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎన్ని మరి ఆ చర్చిలకి వెళ్ళినా, ఎంతమందిని దర్శించినా మరి నీకు నువ్వు మారు మనసు పొందకపోతే, రక్షణ పొందకపోతే నువ్వు పరలోకానికి చేరలేవు. మన క్రియలను బట్టి కాక దేవుని కృప కృపచేతనే మనం రక్షింపబడదామని ఆ పౌలు భక్తుడు రాస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. ఎవడను ఏ విధమైన చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. వారి ప్రాణ విమోచన ధనం గొప్పది. కీర్తన గ్రంథం నలభై తొమ్మిది కీర్తన ఏడు నుంచి తొమ్మిది వచనాలు. వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత లేదా గొర్రె గొర్రెల యొక్క మేకల యొక్క రక్తం చేత మనం రక్షింపబడలేదు. కానీ నిష్కళంకమును నిర్దోషమును అమూల్యమునైన పాపము లేని క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం చేతనే విమోచింపబడి రక్షింపబడితిమి. మొదటి పేతురు గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిదిలో వచ్చినారు. అవును దేవుని బిడ్డారా, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగుదని హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండు వచనం చూస్తాం. మనకు బదులుగా క్రీస్తు ప్రభువారు మరణించిన మరణించి మనకు రక్షణకు మూలాధారమయ్యాడు. యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మన పాపమును భరించి పాప శిక్ష నుండి వెల ఇచ్చి విడిపించుటను బట్టి విమోచన కలిగింది. మనం పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపమును మ్రాను మీద మోసుకున్నట్లుగా పేతురు భక్తుడు రాస్తున్నాడు. మొదటి పేతురు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై నాలుగు వచనం. యేసు క్రీస్తు ప్రభువారు మానవ పాపములకు శాంతికరమైనాడు. ఆయన మన పాపముల కొరకు మన స్థానమందు మరణించాడు. ఆయన మరణించి తిరిగి లేచుటను బట్టి ఈనాడు మానవాళికి సజీవుడైన రక్షకుడిగా ప్రియప్రభు ఉన్నాడు. గనక క్రీస్తు ప్రభు వారు మానవ వినాశమునకు దేవునికి పరిహారంగా చేయబడ్డాడు. రక్షణ ప్రభువు అనుగ్రహించినదే, మరి ఎవని వలన మనకు రక్షణ కలుగుదు? ఈ నామమునే అనగా యేసు క్రీస్తు ప్రభు వారి నామములోనే మనం రక్షణ పొందగల పొందవలని. కానీ ఆకాశం క్రింద ఆకాశం క్రింద ఎన్నో నామాలు, కోట్ల కొలది కోట్ల కొలది నామాలు ఉన్నాయండి. ఆ నామాల్లో ఆ మరి మనుషులు వేయబడి మరి ఏ నామంలో మనకు రక్షణ, విడుదల, పాప విమోచన లేదండి. అపోస్తల కార్యం నాలుగో అధ్యాయం పన్నెండు వచనం చూడండి. నేను తప్ప మరి ఏ దేవుడు లేడు, భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందాడు అంటాడు ప్రియప్రభు. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు వచనాలు. విశ్వాసం వలన కృపచేతనే మీరు రక్షింపబడ్డారంటాడు. ఎఫెసీ రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. మనం కేవలం ఆ శిలువపై చూచి ఆ శిలువ కాంతిలో మనం చూసుకున్నట్లయితే మనం కూడా పేతురు భక్తుని వలె కేక వేద్దాం, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడని. అవును, మనం పతనమైన వారమని గమనించాలి. అప్పుడే మన హృదయాల్లో ఉన్న దుష్టత్వం చెడుగును చూడగలం. మన స్వనీతి మురికి పేల పేలకని గమనించగలం. యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం ఆరో వచనం. దేవుని బిడ్డ, ఈ సమయంలో నీవు రక్షణ విలువకు వచ్చావా? యేసు ప్రభు నీ దేవునిగా రక్షకునిగా అంగీకరించావా? ఒకవేళ ఇంకా నువ్వు యేసు ప్రభు నీ దేవునిగా రక్షకునిగా అంగీకరించి నా మారు మనసు రక్షణ పొందకపోతే ఇప్పుడే ఈ వర్తమానం ముగించి ముగించిన వెంటనే మోకరించి ప్రార్థన చేసి యేసయ్య నీ హృదయంలో ఆహ్వానించు. నీ ప్రతి పాపమును ప్రభు సన్నిధిలో ఒప్పుకో. ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నేడే ప్రభువును అంగీకరించమని ప్రేమతో అభ్యర్థిస్తున్నాను. మరికొన్ని విషయాలు రేపటి దినమందు మనం నేర్చుకోబోతున్నామండి. దేవుని వా ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ నాయన ఈ పరిచర్యలు పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డల బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించిన ఆయన. మా తండ్రి, రోగులేని బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే చావు బతుకుల మధ్య మరి సీరియస్ కండిషన్లో హాస్పిటల్ ఉంటున్నారో, ఐసీయూలో ఉంటున్నారో, ఇప్పుడే కనికరించండి ఆయన. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో తమ ప్రియుల్ని నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు అట్టి వారికి కావాల్సిన ఆదరణ పరిశుద్ధాత్మదేవ దయచేయండి నాయన. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో ఆ మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను నాయన ఆ మరి మీ కృప చెప్పని జ్ఞాపకం చేసుకొని వారి పరిచయాన్ని దీవించి వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చని ప్రభు నీకు వందనాలు నాయన. మా తండ్రి, గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు దయచేయండి. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక చాలీ చాలని జీతాలతో మరి ఉంటున్నటువంటి బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇప్పుడే నాయన ఈ నెలలోనే అద్భుతం జరిగించుకొని అటు వారికి నాయన అర్హత మించిన జాబులు వచ్చునుగాక, అద్భుతాలు జరుగునుగాక. మా తండ్రి వివాహ వివాహం కాకుండా మరి ఇంటపడి ఉన్నటువంటి మరి బిడ్డల కోసం, యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంది తండ్రి. ఈ నెలలో మీరే అద్భుతం జరిగించుకొని నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. ఈ దినమంతట్లోనే బిడ్డల చుట్టూ మీరు రక్తకంచేయండి. ఇదిగో నాయన వారి ప్రయాణాలు మీరు కృప చూపించండి. మరి నాయన విమాన మార్గంలో వెళ్ళినా, ఒకవేళ టూ వీలర్ మీద, బస్సు మీద, రైలు మీద ఎక్కడ ప్రయాణం చేస్తున్నా ఏ ప్రయాణాలను మీరు కృప చూపించి వారి రాకపోకల్ని సన్నిధించండి. దూతలు కావరించి కృపాక్షేమలు వారి వెంట వచ్చినట్టు చేసి క్షేమంగా నాయన వారు గమ్యస్థానం చేర్చమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.